శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన పూజా మందిరంలో పూజ అయితే అందరూ కూడా చేస్తూనే ఉంటారు. కానీ దీపానికి సంబంధించిన కొన్ని నియమాలు అయితే అందరికీ తెలియవు. కానీ దీపానికి సంబంధించిన కొన్ని నియమాలు మనం పాటించినట్లయితే మనం చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. దీపాన్ని వెలిగించేవారు అందరూ కూడా భగవంతుణ్ణి తలుచుకుంటూనే దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దీపంలోని ఒత్తులు పూర్తిగా వెలిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అందులో వేసిన నెయ్యి ఒత్తులు కూడా మిగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు వెలిగించిన దీపంలో పువ్వులు అనేవి ఏర్పడవు. దీపారాధన చేసినప్పుడు ఆ ఒత్తులలో పువ్వు ఏర్పడడానికి అర్థం ఏమిటి? మనము దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ ఒత్తులు పూర్తిగా కాలకపోవడమో లేదా మిగిలిపోవడమో ఎటువంటి సంకేతాలను మనకి ఇస్తాయి? మీరు కూడా మీ ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఈ తప్పులను చేస్తున్నట్లయితే దాని యొక్క పరిణామాలను మీరు తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. దీపంలో వేసిన ఒత్తులు కూడా పూర్తిగా వెలిగిపోవడం కూడా రకరకాలైన సంకేతాలను మనకి ఇస్తాయి. వాటిని తెలుసుకోవడము మనకి చాలా అవసరము. ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అందువలన వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం తెలుసుకుందాము దీపం ఇచ్చే సంకేతాలు ఇంకా దీపాన్ని గురించిన రహస్యాలు. మీరు దీపాన్ని వెలిగించినప్పుడు దీపం ఎక్కువగా వెలగడము, దీపము కొండెక్కిపోవడము అంటే దీపం ఆరిపోవడము, దీపములో పువ్వులు రావడము, దీని వలన రకరకాలైన నెగిటివ్ ఇంకా పాజిటివ్ పరిణామాలు అనేవి మనం చూస్తాము. ఇప్పుడు మనం తెలుసుకుందాము, దీపంలో పువ్వు వస్తుంది అంటే, దీపంలో పువ్వులు వచ్చాయి అంటే భగవంతుడు మన ప్రార్థనలను స్వీకరిస్తున్నాడు అని అర్థము. మన పూజ వలన భగవంతుడు ప్రసన్నతను చెందాడు. ఆ సంకేతాలను మనకి ఒత్తుల ద్వారా, ఒత్తులలో ఏర్పడిన పువ్వుల ద్వారా భగవంతుడు మనకి ఆ సంకేతాలను అనుభవి పంపిస్తూ ఉన్నాడు. మీ ఇంట్లో దివ్య శక్తులు ఉన్నట్లయితే అప్పుడు మీరు పూజ చేసే సమయంలో ఆ దివ్య శక్తులు కూడా మీతో పూజలో పాల్గొన్నట్లయితే మీరు వెలిగించిన దీపపు కుందెలో ఒకటి కన్నా ఎక్కువగా పువ్వులు వస్తాయి. వెలిగించిన దీపము దేవీ దేవతల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. మీరు వెలిగించే దీపంలో పువ్వులు వస్తూ ఉన్నట్లయితే మీరు నిజంగా భాగ్యశాలులు. దానితో పాటు దీపాన్ని వెలిగించడానికి ఒక ప్రత్యేకమైన విధి కూడా ఉంది. అదేమిటో కూడా మనం తెలుసుకోవాలి. కొన్ని నియమాలను కూడా మనం తెలుసుకోవాలి. చాలా మంది దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. దీపాన్ని వెలిగించిన తర్వాత మళ్ళీ అదే దీపపు కుందిలో అదే ఒత్తులలో మళ్ళీ నూనె పోసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. లేదా ఆ దీపపు కుందెను కడగకుండా మళ్ళీ దాంట్లోనే నూనె ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా అలా చెయ్యకూడదు. అలా చేసినట్లయితే భగవంతుడు మీ పూజల వలన ప్రసన్నత చెందడు సరికదా కోపాన్ని చూపిస్తాడు. మీకు చాలా భయంకరమైన పరిణామాలు అనేవి మీరు చూస్తారు. దాని వలన మీరు చేస్తూ చేస్తూ ఉన్న పనులు ఆగిపోవడము, బీరువాలో ఉన్న ధనం అంతా కూడా ఖర్చయిపోతూ వస్తుంది. మీకు ధనం వచ్చే మొత్తం దారులు అన్నీ కూడా మూసుకుపోతాయి. ఎప్పుడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడు దీపాన్ని వెలిగించినా కూడా శుభ్రంగా కడిగిన దీపపు కుందెలనే మనం ఉపయోగించుకోవాలి. చాలామంది దీపపు కుందెలు మంచిగా ఉన్నా సరే కొన్ని రోజుల తర్వాత ఆ దీపారాధన చేసుకునే కుందెలను మార్చేసి కొత్తవి తెచ్చుకుంటూ ఉంటారు. దీపపు కుందులు మంచిగా ఉన్నప్పుడు వాటిని మాటి మాటికి మార్చడము అంత మంచిది కాదు. ఎక్కువ కాలం పాటు ఒకే దీపపు కుందెలలో దీపారాధన చేసినట్లయితే ఆ దీపము సిద్ధించబడుతుంది, సిద్ధిని పొందుతుంది. ఆ దీపంలోనికి సమస్త దేవీ దేవతల యొక్క శక్తి కూడా వస్తుంది. మీరు దాంతో పాటు మీరు ఎప్పుడైతే దీపాన్ని వెలిగిస్తారో అప్పుడు మీ తనువు మనస్సు రెండూ కూడా పవిత్రమవుతాయి. ప్రతిరోజు కూడా ఆ దీపాన్ని శుభ్రం చేయండి. దాంట్లో ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మీరు ఎన్నిసార్లు దీపారాధన చేస్తారో అన్నిసార్లు కూడా దీపపు కుందులు శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే దీపారాధన చేయండి. మీరు మరిచిపోయి కూడా దీపాన్ని మార్చినట్లయితే మీ ఉన్నతిలో అడ్డంకులు అనేవి ఏర్పడడం మొదలవుతాయి. మీరు దీపారాధన చేసుకునే కుందులు ఏవైనా అరిగిపోయినా విరిగిపోయినా మాత్రమే మార్చుకోవాలి. లేకపోతే మీరు వాటిని మార్చవద్దు. ఒక పది ఇరవై సంవత్సరాల వరకు అవే దీపపు కుందెలలో దీపారాధన చెయ్యండి. దీపానికి సిద్ధి కలగనివ్వండి. ఆ దీపం చేసే చమత్కారాన్ని మీరే చూడవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా చాలా రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతున్నా మీరేం చెయ్యాలి? మీరు వాడుకునే దీపపు కుందెలను శుభ్రంగా కడిగి తరువాత శుద్ధమైన నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలిపి ఆ నీటిలో ఈ దీపపు కుందెను వేయండి. కాసేపు ఆ దీపపు కుందెను ఆ నీటిలోనే ఉంచేయండి. ఆ తర్వాత ఆ దీపపు కుందెను తీసేసి ఆ నీటిని ఎవరైతే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆ నీటిని ఇవ్వండి. దాని వలన అనారోగ్యంతో ఉన్న వ్యక్తి యొక్క అనారోగ్యం తగ్గుముఖం పడుతుంది. వారు ఆరోగ్యంగా నవ్వుతూ తిరుగుతారు. వారికి ఏవైతే మానసిక అనారోగ్యాలు ఉంటాయో, మానసికంగా బాధపడుతూ ఉంటారో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నీటిలోనికి సమస్త దేవతల యొక్క శక్తి కూడా వచ్చి తీరుతుంది. ఇప్పుడు మనము రెండో ఉపాయం గురించి తెలుసుకుందాము. మీ ఇంట్లో ఎవరికైనా మాటి మాటికి దిష్టి తగులుతూ ఉన్నట్లయితే, మీ వ్యాపారానికి కూడా ఎవరిదైనా దిష్టి తగిలినట్లయితే, వ్యాపారం సరిగ్గా నడవకపోతూ ఉన్నట్లయితే మీరు మీ దీపపు కుందెను రాగి పాత్రలో నీటిని పోసి అందులో ఈ దీపపు కుందెను వేయండి. రాత్రంతా కూడా ఆ దీపపు కుందెను అలానే వదిలేయండి.
ఉదయాన్నే దీపపు కుందను తీసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. మీ వ్యాపార స్థలంలో కూడా చల్లుకోండి. చాలా మంచి శుభ ఫలితాలను మీరు చూస్తారు. మనం ఎప్పుడూ కూడా ఎక్కువ రోజుల పాటు ఒకే వస్తువును పూజలలో వినియోగిస్తూ ఉన్నట్లయితే ఆ వస్తువు శుద్ధమవుతుంది, పవిత్రమవుతుంది, దైవిక శక్తులను పొందుతుంది. ఎప్పుడూ కూడా మీ పూజలో వాడే దీపపు కుందులను మార్చే పని మాత్రము చేయవద్దు. మీ దీపపు కుందులు విరిగిపోయినా అరిగిపోయినా ఏవైనా గుచ్చుకుంటున్నప్పుడు మాత్రమే మీరు దీపపు కుందులను మీరు కొత్తవి వాడుకోవాలి. మీరు వాడుకున్నప్పుడు కూడా మీ పాత వాటిని మీరు పడేయకండి. ఇంట్లో ఒక చోట మీరు వాటిని జాగ్రత్త పరుచుకోండి. ఇప్పుడు దీప దీపాన్ని వెలిగించిన తర్వాత దీపపు కుందెలో నెయ్యి కానీ నూనె కానీ మిగిలిపోతూ ఉన్నట్లయితే ఆ విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఏదైనా మొక్కలకి వృక్షాలకి పూజలు చేస్తూ ఉన్నప్పుడు అందులో నూనె కానీ నెయ్యి కానీ మిగిలిపోతూ ఉన్నట్లయితే వాటికి సంకేతం ఏమిటి అంటే మీ ఇంట్లో అనారోగ్యాలు రాబోతున్నాయి అని అర్థము. అనారోగ్యాలు మిమ్మల్ని బాధ పెడతాయి అని. ఎక్కడైనా దేవాలయాలలో కానీ ఏదైనా మొక్కలు వృక్షాల దగ్గర కానీ దీపాన్ని వెలిగించినప్పుడు మనము కొద్దిగా జాగ్రత్తను తీసుకోవాలి. అందులో ఉన్న నెయ్యి కానీ నూనె కానీ మొత్తం అంతా కూడా వెలిగే విధంగా, అందులో ఉన్న దీపపు ఒత్తులు వెలిగే విధంగా మీరు కొద్దిగా జాగ్రత్తలను అయితే తీసుకోవాలి. అప్పుడే మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే అది మీ ఆరోగ్యం పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో మీరు వెలిగించిన దీపారాధన మాటి మాటికి కొండెక్కుతూ ఉన్నా, అందులో ఉన్న నెయ్యి మిగిలిపోతూ ఉన్నా మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని, మీ పూజలో విజ్ఞానాన్ని కలిగించడానికి వాటి ప్రయత్నాలను అవి చేస్తూ ఉన్నాయి అని. ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నాయి, వాటిని సకారాత్మకమైన శక్తులుగా మార్చుకోవడానికి మీరేం చెయ్యాలి? స్వచ్ఛమైన మనసుతో దీపాన్ని వెలిగించండి. జీవితంలోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి తగ్గుతూ వస్తాయి. ఒక వాతావరణంలో ఒకే రకమైన శక్తులు నిలవగలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీస్ కానీ పాజిటివ్ ఎనర్జీస్ కానీ ఏదో ఒక్కటి మాత్రమే ఒక వాతావరణంలో ఉండగలవు. మీ ఇంట్లో చెడ్డ శక్తులు ఉన్నట్లయితే మీ పైన ఆ చెడు ప్రభావము అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మీ ఇంట్లో దైవిక శక్తులు ఉన్నట్లయితే అక్కడ ఒక్క నిమిషం కూడా ఈ చెడ్డ శక్తులు అనేవి నిలబడలేవు, వెంటనే అవి బయటకు వెళ్ళిపోతాయి. చెడ్డ శక్తులు ఏవైతే ఉన్నాయో ఎప్పుడూ కూడా అవి ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటాయి మీ పూజలకు అడ్డంకులను కలిగించాలి అని. దాని ప్రభావం వలన మన దీపారాధన అనేది మాటిమాటికి కొండెక్కిపోతూ ఉంటుంది. దీపంలో వేసిన ఒత్తులు పూర్తిగా వెలగకుండా ఉంటాయి. వీటన్నింటి నుండి రక్షించబడడం కోసము మనం ఏం చెయ్యాలి?
భగవన్నామ స్మరణ చెయ్యాలి. మీరు ఎప్పుడు దీపాన్ని వెలిగించినా భగవంతుడికి చెప్పండి, మీ చుట్టుపక్కల ఎంత నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా అవన్నీ కూడా మా నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని, ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి రావాలి, అవి నిలబడాలి అని మీరు పూజ చేసిన తర్వాత కూడా దీపారాధన అనేది మాటి మాటికి కొండెక్కుతూ ఉన్నట్లయితే మీరు ఈ విధంగా మీరు మాటి మాటికి మీకు ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉన్నట్లయితే మీరు భగవంతుడికి ఈ విధంగా చెప్పండి. తర్వాత గంగా జలాన్ని అన్నింటికన్నా పవిత్రమైనదిగా చెప్పారు. ఒక ప్లేట్లో గంగాజలాన్ని పోసి ఆ గంగాజలం ఉన్న ప్లేట్లో మీరు వెలిగించిన దీపపు కుందె ఏదైతే ఉంటుందో ఆ దీపపు కుందెను ఆ గంగాజలం వేసిన ప్లేట్లో ఉంచండి. గంగాజలము చాలా పవిత్రమైనది. మహాదేవుడి యొక్క వరం కూడా గంగాజలానికి లభించింది. గంగాజలంలోనికి ఎటువంటి చెడ్డ శక్తులు కూడా ప్రవేశించవు. అందువలనే గంగాజలం ఎప్పుడూ కూడా పాడైపోదు. గంగాజలము ఎంత నెగిటివ్ ఎనర్జీస్నైనా కూడా పాజిటివ్గా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. గంగాజలంతో నింపిన చిన్న ప్లేట్లో దీపపు కుందెను ఉంచినట్లయితే మీ పూజకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా మీ పూజ వరకు చేరుకోలేవు. ఇంకా మనం ఇప్పుడు తెలుసుకుందాము, మీరు ప్రతిరోజు కూడా దీపపు కుందెలో వేసిన ఒత్తులు మిగిలిపోతూ ఉంటాయి. నూనెంతా అయిపోయిన తర్వాత చాలా మందికి ఒత్తులు కూడా కాలిపోతాయి. అది చాలా మంచి విషయమే. ఒకవేళ ఒత్తులు కనుక కాలిపోకుండా అలాగే ఉండిపోతూ ఉన్నట్లయితే మీరు వాటిని ఏం చేస్తారు అంటే, మీరు కొద్దిగా ఆవు పేడను తెచ్చుకోండి. ఆ ఆవు పేడలో కొద్దిగా నీటిని కలిపి ఈ ఒత్తులన్నింటినీ కూడా ఆ ఆవు పేడలో కలిపి ఒక పిడకలాగా తయారు చేయండి. తయారు చేసిన తరువాత అది ఎండిపోయిన తరువాత మీరు ఆ పిడకను వెలిగించినట్లయితే మీ ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి. ఆ ఒత్తులను ఆ విధంగా కాల్చినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మీకు అదృష్ట యోగము అనేది కలుగుతుంది. అంతేకాని మీరు మిగిలిపోయిన ఒత్తులను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. చాలా మంది డస్ట్ బిన్ లో వేసేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడే వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా చేసినట్లయితే మీరు చాలా శుభ ఫలితాలను చూస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.